హాయ్, నమస్తే. RCG NEWS కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు.
అవన్నీ జీతాలు పడితే ఇప్పుడు ఎందుకు
కాలువ ఎత్తేసారు. ఇంట్లో పురుగు వచ్చినా కాలువ ఎవరు లేరు సార్ అసలు. మోరు పగిలిపోయినా ఎన్నేళ్ళే మోరు మోరు కూడా పగిలిపోయింది.
నీళ్ళు కూడా సార్ మేము ఐదేళ్ళు నాకు సార్ సార్
సెక్రటరీ ఎక్కడ పోతాడు రాడికి?
ఈ పల్లిపోయింది సార్, సిక్స్ మంత్స్ అయిపోయింది సార్, వన్ ఇయర్ అవ్వలేదు, సిక్స్ మంత్స్ అయిపోయింది సార్.
కాలువలు ఎందుకు ఎత్తట్లేదు?
ఇరవై వేలు కావాలి ఆసుపత్రి పోయి ఇరవై వేలు కావాలి. కాలు మొత్తానికి సర్పంచ్ కాలు మొత్తానికి ఇరవై వేలు.
సార్ ఈమెకి ఈమెకి హెల్త్ బాగాలేదు సార్. ఈమెకి వాళ్ళ ఆయన దీంట్లో కాలువ ఎత్తేసి చేస్తున్నాడు సార్, కానీ అమౌంట్ పడలేదు సార్. వాళ్ళ ఆయనకి పడలేదు సార్ అమౌంట్. డబ్బులు అడిగితే కూడా ఇవ్వడం లేదు.
పోయి ఊరంతా కావాలి కదా, ఊరంతా పోతుంది.
ఏం చెప్తున్నారు? నేను రెండు మూడు సార్లు ఆఫీస్కి వచ్చి కూడా నీకు కంప్లైంట్ చేశాను సార్. చూడు, ఎమ్మెల్యే పోదా, నువ్వు పంచాయత్ సెక్రటరీ, నువ్వు నువ్వు ఆ రోజు మన ఎస్సీ లేదా? నువ్వు అసలు ఎవరో ఏమేమి ఇచ్చారు? నువ్వు ఈ ఊర్లో నాశనం పెట్టావు నువ్వే.
నేను చేస్తున్నప్పుడు మీరంతా ఎందుకు చేయలేరు?
ఇంతమంది ఉన్నారు, ఎవరు చేయలే? నువ్వు ఎవరు చేయలే? పెద్ద ఆయన చేస్తున్నాడు ఈరోజు కాలు పట్టుకొని.
నేను చేస్తున్నప్పుడు మీరు ఎందుకు చేయలేరు? ఆలోచన చేయండి. ఇది సాధ్యమే కదా. ఒక గంట నన్ను చేయమంటే చేస్తాను.
బాబుల కంటే ఎక్కువ ఆయన. ఏ సార్, చాలా సార్లు చెప్పినా ఆయనకి ఆఫీసు పోతే ఇంత అనుకున్నాడు అంతే. ఏమంటే గలాట్ చేసేదని చెప్పాడు దానిపైన. మీకెట్లా చేసి పంపిస్తాం ఇంటికి? సర్పంచ్ కాదు, ఇంకోరు కాదు, నువ్వు ఈసారి ఏం చేస్తావు?
చేయిస్తావా లేదా?
చేయించగలుగుతావా లేదా ఈ పని? నేనే వచ్చేసి ఇంతలో ఇంత చేసేవాడిని, నువ్వు చేయించగలుగుతావా లేదా?
చేపిస్తా సార్, చేపిస్తా సార్.
నువ్వు వాడి మీద ఆడ నీ మీద చెప్తూ ఉంటే వీళ్ళంతా ఏమైపోతారు?
సార్
ఈ బిడ్డలు చూడు ఏమవుతుంది, మన బిడ్డలే కదా వాళ్ళు, ఇట్లా మురుగుట్లో ఎట్లా ఉంటారు?
చేపిస్తాను చేపిస్తాను సార్, చేపిస్తాను.
అర్థమైనా? అది చూపించడానికి నేను చేశాను ఈ పని. రోజుకు ఒక గంట జనాల దగ్గర చేయిస్తే ఊర్లో నీ మీద కంప్లైంట్లు ఉంటున్నా
అవును సార్. ఆ మనుషులు లేదు సార్, మనుషులు పెడతారంటే మనుషులు వ్యాపారం చేయలేదు సార్. నేను రోజు
మాకు జీతాలు పెడతాం, మేమేటి
చూడు.
పిల్లి ఆయన ఆయన కూడా పిల్లి ఏడుంటాడు.
చేయము.
మనసు మనస్సు ఉండాల.
అక్కడ మాట్లాడతారు అక్కడ.
వీళ్ళకి జీతం ఇవ్వకపోతే వాళ్ళు తీసుకురా, నేను జీతం ఇస్తా.
ఆయన అన్ని ఆయన ఇచ్చారంటారు సార్, ఆయన ఆయన అన్ని ఇచ్చారంటారు ఆయన.
ఆగురానా. ఈ రోజు నుంచి పర్ల పర్ల పర్ల
వాళ్ళు జీతాలే పెట్టాడు సార్, మా జీతాలు అయితే జీతాలు జీతాలు పెట్టాడు. మా దానికి కడుపుంది కదా సార్. మరి మేము కూడా ఏం తినాలి సార్?
ఇప్పుడు జీతం పడకపోతే ఆయనకు వచ్చి చెప్పాలా?
అవును అంటే ఆయన ఆయన ఉన్నారు సార్.
అర్థమైందా? ఆయనకు వద్దయ్యా, ఈ రోజు నుంచి జీతం పడకపోతే నేనే బాధ్యుణ్ణి,
Okay sir, okay sir, okay sir, okay sir,
మేము దొరికిపోతాం పెద్ద దగ్గర.
నేను ఆయనకి జీతం ఇచ్చే బాధ్యత నాది.
okay sir,
అసలు ప్రభుత్వమే ఇవ్వలేదనుకో, నా సొంత డబ్బులు ఇస్తా ఆయనకి, నీకెందుకు
లేదు సార్.
కదా? నాకు ప్రభుత్వం ఎమ్మెల్యేగా జీతం ఇస్తుంది కదా, నాకు ప్రభుత్వం ఎమ్మెల్యేగా లక్ష రూపాయలు జీతం ఇస్తుంది.
ఓకే సార్, అవును
ఆ జీతం వీళ్ళకి ఇచ్చి నేను పని చేయించుకుంటా కదా.
సార్. సర్పంచ్ సర్పంచ్ తప్పే సార్, సర్పంచ్ అవును సార్,
ఏమైనా అది సంబంధం లేదయ్యా, ఊరిని శుభ్రంగా పెట్టండి, మీకు జీతాలు ఇచ్చే బాధ్యత నాది.
సరే సార్.
ఇంకోటి కూడా వేయాలి సార్, వాటర్ ట్యాంకులు వేయడం ఆరు నెలలు నాలుగు నెలలు.
రైట్, బాగా చేస్తావా ఈరోజు నుంచి?
చేస్తాను సార్, సార్ చేస్తాను సార్.
చేసి డబ్బులు వాళ్ళు ఇవ్వకపోతే నువ్వు నా దగ్గరికి రా, నేను ఇస్తాను.
అట్లే సార్.
ఎమ్మెల్యే అయిన తర్వాత మొదటిసారి మీ ఊరికి వచ్చిన నేనేదో మీ ఊరికి దండలు హలో హలో దండలు వేసుకోవడానికో పూలు చెల్లించుకోవడానికో రాలా. మీ ఊర్లో సమస్యలు చాలా ఉన్నాయని చెబితే తప్పనిసరిగా ఈ ప్రాంతాలకు వెళ్ళి అక్కలు చెల్లెళ్ళందరూ బాధపడతా ఉన్నారు, ఒకసారి వచ్చి ఇక్కడ విషయాలన్నీ తెలుసుకొని పోదామని వచ్చిన. రాగానే అమ్మలు అక్కలు అందరూ చెప్తా ఉన్నారు, మంచినీళ్ళ సమస్య చాలా భయంకరంగా ఉంది అని చెప్తా ఉన్నారు. పచ్చి నిజమే. రాగానే అతిపెద్ద సమస్య ఏమిటంటే ఇక్కడ పంచాయతీ సెక్రటరీ అసలు పనే చేయట్లేదు అని వాదన. సెక్రటరీ ఇటు రావాలి. ఏం పేరు పేరు?
బాబు బాబు బాబు
బాబు. బాబు బాగా పని చేయ పని అసలు పని చేయట్లేదని కూడా చేయొద్దండి.
పని చేయట్లా? మీరేమంటారు తమ్ముడు? ఈయన పని చేయ కనబడతాడు ఎప్పుడన్నా ఊర్లో? చెప్పాలి, గ్రామస్తులు ధైర్యంగా చెప్పకపోతే కూడా కుదరదు.
చెప్పదు
పని చేయట్లేదు, పని చేయట్లే, పని చేయట్లే, పని చేయట్లే. ఏమయ్యా బాబు, ఊర్లో అరవై డెబ్బై శాతం మంది చెయ్యెత్తి పని చేయట్లే, పని చేయట్లేదంటే ఎలా తమ్ముడు?
లేదు సార్, సర్పంచ్ గారు చెప్తున్నాను, చెప్పండి సార్. సర్పంచ్ చెప్పండి
సర్పంచ్ గారు ఏమైనా పని చేయకుండా అడ్డం పడతాడా?
సార్. హలో హలో, ఇప్పుడు సెక్రటరీ చేసే విధానం సెక్రటరీ ఉంటుంది, సర్పంచ్ చేసేది సర్పంచ్ ఉంటుంది, ఈ వాడు చేసేది ఈ వాడు చేస్తుంటాడు. ఆయన చెయ్య చేయొచ్చు అంటే వైఎస్ఆర్ వాళ్ళు ఇట్లా చేయొద్దు. నేను వాస్తవం చెప్తా, నేను చెప్తా, ఈ మంది కూడా అందరు చేయకపోతే రేపే ఇక్కడే కాంగ్రెస్ పెడతాం. రేపే.
అయ్యా మళ్ళీ మళ్ళీ మీకు చెప్తా ఉన్నా, ఇతను ప్రభుత్వ ఉద్యోగి. ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగికి సాధారణంగా పార్టీల సంబంధం. అయ్యా నేను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా మీరందరూ నన్ను గెలిపించినారు. కూటమిలో ఉన్న వాళ్ళందరూ, ప్రజలందరూ కూడా, చాలా మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా నాకు ఓటేసి గెలిపించినారు. ఎందుకు? అప్పుడు జరిగిన దుర్మార్గాలని కాదని చెప్పి ఈ రోజు సరైన పరిపాలన అందించాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. పంచాయతీ సెక్రటరీ తప్పనిసరిగా పార్టీలతో సంబంధం లేకుండా తెలుగుదేశం అయినా, బీజేపీ అయినా, జనసేన అయినా, వైసీపీ అందరూ పేదలకి కూడా మంచినీళ్లు కావాలి కదా, అందరికీ పేదలకి కూడా డ్రైనేజీలు క్లీన్ గా ఉండాలి కదా, ఉండాలా వద్దా? అందరికీ రోగాలు రాకుండా ఉండాలి కదా, అందరికీ మురుగునీళ్లు లేకుండా ఉండాలి కదా, అందరికీ కూడా మిగతా సదుపాయాలు కూడా కావాలి కదా. కాబట్టి తమ్ముడు ఆయన ఏం అడ్డుపడడు. ఆయన మంచి తెలుగుదేశం పార్టీ సర్పంచ్, మంచి సర్పంచ్, పేరున్నవాడు.
చేశారు చేశారు సార్.
నువ్వు ఆయన చెప్తా చేస్తాడు, ఆయన కూడా చెప్తాడు ఈ గురించి. కానీ నేను ఊరిలోకి రాగానే నేనే వ్యక్తిగతంగా చూశాను, మరుగుదొడ్లు ఎంత భయంకరంగా ఉన్నాయి, నీకు కూడా చూపెట్టాను.
తెలుసు తెలుసు సార్.
ఇంకా కాదు అని నేనే ఆ మురుగు అంతా కూడా క్లీన్ చేశాను. ఎందుకు క్లీన్ చేశాను? అయ్యా నేను చేయగానే అరగంట చేస్తే మొత్తం క్లీన్ అయిపోద్ది ఊరంతా, నువ్వెందుకు చేయించట్లేదు అని అడిగాను.
పర్మిషన్ లేదు సార్.
జీతాలు ఇవ్వలేదు అని అంటున్నాడు. నేను గ్రామస్తులకు అందరికీ చెప్తాను, ఈ ఊర్లో మురుగుని మురుగు కాలువలు క్లీన్ చేయడానికి జీతాలు ఇవ్వకపోతే నేను డబ్బులు ఇస్తాను, వచ్చి క్లీన్ చేయించమని సర్పంచ్ సహ సెక్రటరీకి చెప్తా ఉన్నా. కాబట్టి ఈ రోజు నుంచి సర్పంచ్ గారు గాని అలాగే సెక్రటరీ గారిని గాని మిగతా సెక్రటరీస్ సచివాలయ సిబ్బంది అంతా కూడాను తప్పనిసరిగా ఎవరి పనులు వాళ్ళు చేయాల్సిందే. అర్థమైందా తమ్ముడు? తప్ప నీకు జీతాలు ఇవ్వలేకపోతే ఏం చేయాలి? నువ్వు నేరుగా నా దగ్గరికి వస్తే నేను వాళ్ళకి జీతం ఇస్తా.
మీరు చెప్పండి.
ఈ ఊరిలో ప్రజలు నాకు ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపించినారు, వీళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం నాకుంది. కాబట్టి ఎవరు జీతాలు ఇచ్చినా ఇవ్వకపోయినా తీసుకొని వచ్చి ప్రభుత్వంతో పోట్లాడైనా సరే ఇక్కడ ఏర్పాటు చేసే బాధ్యత నాది. కాబట్టి ప్రజలందరికీ చెప్తా ఉన్నా, సెక్రటరీకి చెప్తా ఉన్నా, సర్పంచ్ గారికి చెప్తా ఉన్నా, ఏ చిన్న కష్టం వచ్చినా పెద్ద కష్టం వచ్చినా ప్రజలకి నా దృష్టికి తీసుకొని రండి. నేను ఇక్కడ ఉన్నా, విజయవాడలో ఉన్నా, ఓసారి మొన్న ఢిల్లీలో పది రోజులు ఉన్న ఎలక్షన్లు ఉన్నాయని ఢిల్లీలో ఉన్నా, ఎక్కడున్నా సరే మీ ఊరి సమస్యల్ని పట్టించుకుంటాను అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. పోతే పెన్షన్ల కోసం మీకు కొంతమంది సెక్రటరీస్ పెన్షన్లు ఏంటండి? ఈయన ఎంతమందికి తెలుసు? వెనక తిరగాల. ఏం పెద్దమ్మా, నీకు ఈయన తెలుసా? ఈయన తెలుసా? ఎవరికి తెలీదా? ఈయన బాగా పని చేస్తున్నవాడు అని చెప్పి చేయొద్దండి చూద్దాం ఎవరన్నా. అస్సలు పని చేయట్లేదు అని చేయొద్దండి. చేతులు ఎత్తారా? ఎందుకంటే ఈయనెవరు? మీకు పెన్షన్లు ఇచ్చే మనిషి. ప్రతి నెల ఒకటో తారీఖు పొద్దున ఆరు గంటల కల్లా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు మాట్లాడుకుని ఒకటో తారీఖునే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇంటింటికి పోయి ఇచ్చేటువంటి మొదటి వ్యక్తి ఈయన. అవునా?
ఉన్నారు. అందరు స్టాఫ్ ఇస్తున్నాం సార్. ఒక్కొక్క వార్డు
అందరూ స్టాఫ్ వార్డుల కింద డివైడ్ చేసుకుని ఇస్తారట. వెరీ గుడ్, మంచి అలవాటు ఇది.
స్టేట్ అంతా అట్లేదు.
స్టేట్ అంతా అలాగా ఉందా? వెరీ గుడ్, మంచి పని చేస్తా ఉన్నారు. ఈ ఊర్లో పెన్షన్లు రావట్లేదు అని వాళ్ళు ఎవరన్నా ఉన్నారు? ఎన్ని పెన్షన్లు ఉన్నాయి ఇప్పుడు?
రెండు వందల నలభై మూడు సార్.
రెండు వందల నలభై మూడు పెన్షన్లు సిట్టింగ్ పెన్షన్లు. ఎన్ని వెయిటింగ్ లో ఉన్నాయి?
వెయిటింగ్ పెన్షన్లు పది ఉన్నాయి సార్. అవి లాస్ట్ ఇయర్ అప్లై చేశారు, ఇంతవరకు రిలీజ్
ఒక నలభై ఉంటుంది సార్.
నలభై మందికి సర్పంచ్ నలభై అంటే నువ్వు పది అంటావు.
అప్లై చేసినవి సార్, రెడీగా రెడీ టు అప్లై ఉన్నాయి సార్.
లేదు సార్, అప్లై చేసినవి ఒక అన్ని టోటల్ కలిసి నలభై ఉంటుంది సార్.
గౌరవ ముఖ్యమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్తా ఉన్నాడు, అర్హులైనటువంటి ఏ వృద్ధులకైనా అర్హత ఉన్న వాళ్ళకందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాల్సిందే. గతంలో ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏం జరిగింది? నువ్వు తెలుగుదేశం వాడివా, నీకు పెన్షన్ లేవు పో, జనసేన వీడివా పెన్షన్ లేవు పో, బీజేపీనా అసలు రావద్దు పో అని చెప్పేది. కానీ కానీ మనం వచ్చిన తర్వాత ఏమంటా ఉన్నాం? పార్టీలతో సంబంధం లేకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా చూడకుండా ప్రతి ఒక్క వృద్ధుడికి కూడా, ప్రతి ఒక్క పెద్దమ్మకు కూడా, ప్రతి ఒక్క అవ్వ తాతకి అందరికీ కూడా తప్పనిసరిగా పెన్షన్లు ఇచ్చి తీరాలా అంటా ఉన్నాం. ఇక్కడ పార్టీలతో సంబంధం లేదు అని చెప్తా ఉన్నాం. కాబట్టి ఇంకా నలభై పెన్షన్లు అదనంగా ఇవ్వాల్సి ఉంది అంటున్నారు. గత ప్రభుత్వంలో ఎవరికైనా సరే కక్ష కట్టి రాజకీయ పార్టీలను వేరు చేసి వాళ్ళకు పెన్షన్లు ఇవ్వకపోయి ఉంటే తప్పనిసరిగా ఈ పిల్లవాడు పెన్షన్లు రాస్తాడు. వెల్ఫేర్ సెక్రటరీ అంటే సచివాలయంలో పెన్షన్లు రాస్తాడు. అవన్నీ కూడా ఈయన దగ్గర రాయించుకోవాలి. ఊర్లో ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా. నేను మళ్ళీ ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ ఊరికి వస్తా. నేను ఆ ఆ టైప్ ఎమ్మెల్యే కాదు, ఎలక్షన్లప్పుడు మాత్రమే వచ్చి నాకు ఓటు వేయండి అని చెప్పి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఐదేళ్లకు కనపడే ఎమ్మెల్యే కాదు నేను. నేను ప్రతి ఆరు నెలలకు ఒకసారి తప్పనిసరిగా ప్రతి గ్రామానికి వచ్చి మీ అందరి ముందు నిలబడి ఏం జరుగుతుంది అని తెలుసుకునే ఎమ్మెల్యే. కాబట్టి నేను మళ్ళీ వచ్చే సమయానికి నీ మీద ఎటువంటి కంప్లైంట్ ఉండకూడదు. అందరికీ కూడా అందరికీ పెన్షన్లు ఇచ్చేశారండి. అందరూ వృద్ధులకి, అందరూ వికలాంగులకి, అందరూ వితంతువులకి, అందరూ ఒంటరి మహిళలకి, అందరికీ కూడా సరిగా పెన్షన్ చేరుతుంది అనే విధంగా పని చేయాలి తమ్ముడు. ఓకే చేస్తావా? Very good, very good. Next.